చుట్టాలు వచ్చారు. Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel. Hi, నా అల్లుడు, నా అల్లుడు. ఒరే రోహన్, కుర్చీలు ఎత్తాను నీడు అంతా హడావిడి హడావిడి. పా పా పా. ఇగో మా చెల్లి వచ్చింది ఫ్రెండ్స్. ఇగో మా చెల్లి, చిన్న మా చెల్లి, మా బావ. ఓను అన్నమాట వీళ్ళు ఓను. మా బావ ఏం చేస్తుంటావు నువ్వు? వ్యవసాయం, పెద్ద రైతు. ఒక్క నిమిషం. వాళ్ళు వచ్చారని చెప్పి పొద్దున్న ఉకుమాలు గికుమాలు టిఫిన్లు రెడీలు రెడీ చేసింది. ఇగో నా కోడల పిల్ల పెద్ద ముదురంట, పేపర్కి వచ్చింది ఆల్రెడీ, పేపర్కి వచ్చింది ఆల్రెడీ. హాయ్, హలో మేడం, మీ పేరేం పేరు? మీ పేరేం పేరు?
చెప్పు.
ఏం పేరు?
చెప్పు చెప్పు.
గీత, గీత, గీత మాధురి. గీత మాధురి కాదు, గీత. రోహన్, వామ్మో, ఈ రోహన్ గారు చూడు. రోహన్ ఇట్రా. వద్దు, వస్తున్నా, వస్తున్నా రా, నేను వస్తున్నా రా.
డ్రాయింగ్స్ వస్తాయా?
అన్నీ వస్తాయి.
ఓ అమ్మో.
ఏంది?
పేరు చెప్పండి, చెప్పదండి.
వస్తున్నా రోహన్.
సేమియా కావాలా, పాశం కావాలా?
సేమి పాశం వద్దా? పాశం ఎందుకు కాక కదా, పాశం ఎందుకా? నేను నాకు పెట్టలు ఉప్మా ఇంతవరకు నువ్వు నాకు పెట్టు ఉప్మా. వా అమ్మ, మాయామ చూడండి ఫ్రెండ్స్, ఎంతగా చూసుకో. చిక్కుడుకాయలు, వా అయ్యా, సాములకి భోజనాలు మొత్తం మా సింగిల్ హ్యాండ్, సింగిల్ హ్యాండ్ గణేష్ అనమాట. సింగిల్ హ్యాండ్ గణేష్ మొత్తం ఒకతే. సాములకి రకరకాల వంటలు చేస్తుంది శ్రీకర ఒకతే.
పెడతారా డాడీ? నువ్వు స్నానం చేసి పెడతారు, ముగ్గురు అందులో కూర్చోండి.
రోహన్.
బావ, మంచి సినిమా పెట్టు బావ.
పెడతా, నీ పెడతా సినిమా. ఓ సినిమా లేదురా, వాళ్ళు రాని అంటూ ఉండవురా నాయన. నీ పెడతారా, నీ పెడతారా?
నేను పెడతా. నాకు డ్రాయింగ్స్ కావాలి.
అన్నీ వస్తాయి, డ్రాయింగ్లు వస్తాయి, గీయింగ్లు వస్తాయి, డైర్లు వస్తాయి, సొక్కాలు వస్తాయి.
ఏమో చూస్తాను వాడికి.
రామా.
నేనమ్మా మామయ్య, గుంటి నాగరాజు మామయ్య అంటావుగా, నేనేనమ్మా మామయ్యని, గుంటి నాగరాజు మామయ్య. తెలుసా? తెలుసా? బిర్రుదంట, బిర్రు నిద్రపోతా అంటావుగా.
చూడండి, చూస్తుందో.
పాశమ్మ తీయకుండా తిను.
నా పక్కన కూర్చోబెట్టావు, తింటది.
తీయగుంది.
నా పక్కన కూర్చోబెట్టవే. అన్నయ్య ఈరోజు ఇస్తాను.
ఇంకేం కాదు.
నువ్వు మాట్లాడబా.
ఏం రోహన్, మాట్లాడవమ్మా, చెప్పు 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 చెప్పు. పెట్టుకో పెట్టుకో పో. నీ మరదకిద్దాం బాబు దాన్ని.
మటంటే ఆమె చేసేవాడు మొన్న. అరే మరదలు నువ్వు ఆడుకోవట్లే కానీ మోతి తిరిగి మొదలు వాళ్ళ డబ్బులు లేవా?
డబ్బులుంటే
ఇగో పెట్టు, ఛార్జింగ్ పెట్టుకో. ఛార్జింగ్ పెట్టుకో.
ఛార్జింగ్ పెట్టుకో రాహన్. దాన్ని పెట్టుకో, దానికి మరదకిద్దాం, మరదకిద్దాం పో, మరదకిద్దాంలే పో, ఛార్జింగ్ పెట్టుకో.
దాని కాదు అది.
ఏం మాట్లాడుతురా?
మరి ఏదంటే అది మాట్లాడిద్ది.
అన్నా.
ఆన్ చేయరా, ఆన్ చేయి.
సన్నగా ఉంటుంది.
యాడేసిందో వాడు.
కింద.